ఏపీలో భూముల యొక్క వివరాలు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వ వెబ్సైట్ అయిన mee bhoomi వెబ్సైట్ అయితే ఉంది. కానీ రీసెంట్గా చాలామంది దగ్గర నుంచి వస్తున్న కమెంట్స్ ఏంటంటే ఆ వెబ్సైట్ అనేది సరిగ్గా వర్క్ అవ్వడం లేదు, ప్లే స్టోర్లో యాప్ డీటెయిల్స్ అయితే ఓపెన్ అవ్వడం లేదు, ఇలా కమెంట్స్ అయితే చేస్తున్నారు. ఇలా ప్లే స్టోర్లో యాప్లు వర్క్ అవ్వకపోవడానికి, కొంతమందికి వెబ్సైట్లో డీటెయిల్స్ ఓపెన్ అవ్వకపోవడానికి కారణం ఏంటి, అలాగే ఎలాంటి ఇష్యూ లేకుండా mee bhoomi వెబ్సైట్లో భూముల వివరాలు అనేవి ఏ విధంగా ఓపెన్ చేసుకుని చెక్ చేసుకోవాలి, ఇలాంటి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఆంధ్రప్రదేశ్ భూములకు సంబంధించి వివరాలు యాప్లో ఓపెన్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే mee bhoomi వెబ్సైట్కి సంబంధించి ఎలాంటి యాప్ అనేది ప్రభుత్వం డిజైన్ చేయలేదు, ఎలాంటి యాప్ అనేది ప్లే స్టోర్లో లేదు. ప్లే స్టోర్లో ఉన్న యాప్లన్నీ కూడా థర్డ్ పార్టీ యాప్లే కాబట్టి ప్రభుత్వం నుంచి డేటా అనేది తీసుకుని అనధికారికంగా ప్లే స్టోర్లో డేటా అయితే ఉంటుంది. కాబట్టి ఇదే విషయానికి సంబంధించి ఇప్పుడు కంప్లైంట్ అయితే రైజ్ చేశారు. ప్రభుత్వానికి సంబంధించిన డేటా ఏదైతే ఉందంటే ప్రభుత్వ భూములు, మిగిలిన ప్రైవేట్ భూములు, ఈ డేటా అంతా కూడా mee bhoomi వెబ్సైట్లో ఉండాలి. కానీ థర్డ్ పార్టీ యాప్స్లోకి ఏ విధంగా వెళ్ళింది, ఇదే విషయం పైన ప్రస్తుతం కంప్లైంట్ అయితే ఉంది. కాబట్టి థర్డ్ పార్టీ యాప్స్లో ఎలాంటి డీటెయిల్స్ అయితే ఓపెన్ అవ్వడం లేదు. కానీ mee bhoomi వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది. ఆ వెబ్సైట్కి సంబంధించి లింక్ అనేది, అంటే ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ లింక్ అయితే నేను కమెంట్ సెక్షన్లో అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఉంచుతాను. ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు mee bhoomi వెబ్సైట్కి అయితే రీడైరెక్ట్ అయితే అవుతారు. అక్కడ మీ యొక్క భూముల వివరాలు అయితే చెక్ చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్లో కూడా ఒక్కొక్కసారి చిన్న ఇష్యూ ఉండడం వల్ల డీటెయిల్స్ అయితే ఓపెన్ అవ్వడం లేదు. కానీ మ్యాక్సిమం సర్వర్ ఇష్యూ లేకుండానే ఆ వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది.